గౌరవ రేవంత్ రెడ్డి గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నా. మేము ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ తక్షణం అమలు చేయమని కోరుతున్నామంటే ఇది మా గొంతమ్మ కోరికగా చూడబాకండి, ఇది మా గొంతమ్మ కోరిక చూడబాకండి, మీ ముందు ఇప్పటికిప్పుడు పెట్టిన డిమాండ్ గా కూడా చూడబాకండి. ఇది మా గొంతమ్మ కోరిక కాదు, మీ ముందు ఇప్పటికిప్పుడు పెట్టిన డిమాండ్ కాదు. మీ పార్టీ పాలసీని, మీ ప్రభుత్వ పాలసీని, మీ హామీలను అమలు చేయమంటున్నాం. ముఖ్యమంత్రిగా మీరిచ్చిన హామీని అమలు చేయమంటున్నాం. నంబర్ వన్, మీ ప్రభుత్వ పాలసీ గతంలో భారతదేశంలోనే మొట్టమొదటిసారి ఎస్సీ వర్గీకరణ చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం పంజాబ్ లో డెబ్బై ఐదులో. ఇది మీ ప్రభుత్వ పాలసీ అని గుర్తు చేస్తున్నా. రెండు, గౌరవ స్వర్గీయ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోనే ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పి అసెంబ్లీ తీర్మానం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అని గుర్తు చేస్తున్నా. మూడు, గౌరవ స్వర్గీయ మన్మోహన్ సింగ్ గారు ప్రభుత్వ హయాంలోనే జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ వర్గీకరణ మీద వేసిందనే విషయం గుర్తు చేస్తున్నా. నాలుగు, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశం ప్రతి ఎన్నికల్లో మీరు ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్నామని చెప్పి గత మూడు దశాబ్దాలుగా ప్రతి ఎన్నికల సమయంలో మేనిఫెస్టో పెట్టిన విషయాన్ని గుర్తు చేస్తున్నా. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో సమర్థిస్తూ వచ్చింది. మొన్నటి అసెంబ్లీ, మీరు ముఖ్యమంత్రి కాకముందు జరిగిన అసెంబ్లీ ఎన్నికల వరకు కూడా గౌరవ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారి సమక్షంలోనే చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ లో మొదటి అంశమే వర్గీకరణకు పరిష్కారం చూపెడతామని ఉన్నది. అందువల్ల ఇది మీ పార్టీ నిర్ణయం, గతంలో మీ ప్రభుత్వ నిర్ణయాలు. మీ పార్టీ నిర్ణయం మేనిఫెస్టోలో డిక్లరేషన్ లో సాక్ష్యం. మీ ప్రభుత్వ నిర్ణయం పంజాబ్ ప్రభుత్వం వర్గీకరణ చేయడం, జైల్ సింగ్ ప్రభుత్వం, రాజశేఖర్ గారి ప్రభుత్వం వర్గీకరణకు అనుకూలంగా తీర్మానం చేయడం, యూపీఏ ప్రభుత్వం వర్గీకరణకు అనుకూలంగా కమిషన్ వేయడం. అదే సమయంలో సోనియా గాంధీ గారు ప్రాతినిధ్యం వహించిన గతంలో, ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న, మొదటి నుంచి ఉత్తరప్రదేశ్ వాళ్ళ స్వస్థలం అని చెప్పబడుతున్న ఉత్తరప్రదేశ్ లో రెండు వేల పన్నెండులో ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్నామని చెప్పి ఉత్తరప్రదేశ్ లో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా మేనిఫెస్టో పెట్టిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉన్నదని గుర్తు చేస్తున్నాను నేను. ఎక్కడ ఎస్సీ వర్గీకరణ ముందుకొచ్చినా ఆ ఎస్సీ వర్గీకరణ సమర్థిస్తున్నామని చెప్పి మాట్లాడుతున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. అది కర్ణాటక సాక్ష్యం అని కూడా గుర్తు చేస్తున్నాను నేను. అందువల్ల ఇది మా గొంతెమ్మ కోరిక కాదు, మా డిమాండ్ కొత్తగా మీ ముందు పెడుతున్నది కాదు. ఇకపోతే వ్యక్తిగతంగా మీ గురించి కూడా చెప్తున్నా, మీరు ముఖ్యమంత్రి కాకముందే ఎంఆర్పిఎస్ నిర్వహించిన ఎస్సీ వర్గీకరణ కోసం ఎంఆర్పిఎస్ నిర్వహించిన ధర్నాలో జంతర్ మంతర్ వద్ద పాల్గొన్నారు. విద్యార్థుల జాతీయ సభలో ఢిల్లీలో వర్గీకరణకు అనుకూలంగా పాల్గొన్నారు. హైదరాబాద్ లో నిర్వహించిన ధర్మయుత మహాసభలో పరేడ్ గ్రౌండ్ లో మీరు పాల్గొన్నారు. ఆయా సందర్భంలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా మీరు నైతిక మద్దతు ఇస్తూ వచ్చారు. మీరు కూడా వర్గీకరణకు మొదటి నుంచి సమర్థిస్తుంటారని చెప్పడానికి ఇది సాక్ష్యం. ఇకపోతే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ భారతదేశంలోనే అన్ని రాష్ట్రాల కంటే ముందే అమలు చేస్తామని చెప్పి ఆగస్టు ఒకటిన మీరు నిండు శాసనసభలో హామీ ఇచ్చారు. ఆగస్టు ఒకటి సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన క్షణంలోనే సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ సమర్థిస్తూ భారతదేశంలోని అందరికంటే ముందు అమలు చేస్తామని మీరు హామీ ఇచ్చారు. ఇప్పుడు మీ హామీని గుర్తు చేస్తున్నాం, తొందరగా అమలు చేయమని. మీ పార్టీ పాలసీని గుర్తు చేస్తున్నాం, దాన్ని కట్టుబడి ఉండమని. గత ప్రభుత్వ పాలసీ మీకున్నది, దాన్ని కొనసాగించమని. ఇవే మా గొంతెమ్మ కోరికలు కావు, ఇవేమి మా కొత్తగా పెట్టిన డిమాండ్ కాదు. దయచేసి ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నాం. జాప్యం జరగడం వల్ల, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ లేకుండా ఉద్యోగాలు భర్తీ చేయడం వల్ల, విద్యా అవకాశాల్లో అడ్మిషన్స్ పూర్తి కావడం వల్ల, సుప్రీం కోర్టు తీర్పు మాకు అనుకూలంగా వచ్చిన తర్వాత కూడా మేము నష్టపోతున్నాం. మీరు వర్గీకరణ అమలు చేయకపోవడం వల్ల సుప్రీం కోర్టు తీర్పు అనుకూలంగా వచ్చిన తర్వాత కూడా నష్టపోతున్నాం. మేము ఎందుకు నష్టపోవాలి? సుప్రీం కోర్టు తీర్పు వచ్చిన వెంటనే పంజాబ్ అమలు చేసుకుంటుంది వర్గీకరణ. సుప్రీం కోర్టు తీర్పు వచ్చిన వెంటనే అమలు చేస్తున్నది హర్యానా ప్రభుత్వం. వాళ్లకు లేని అడ్డంకులు ఇక్కడ ఇక్కడ ఎట్లా వస్తున్నాయి? ప్రభుత్వాలు అక్కడ వర్గీకరణ అమలు చేస్తున్నాయి కదా, అక్కడ లేని అడ్డంకులు ఇక్కడ ఎందుకు వస్తున్నాయి? వాళ్ళకంటే ముందు మీరు అమలు చేస్తామన్నారు కదా. దేశంలోనే ప్రప్రథమంగా అమలు చేసేది తెలంగాణ ప్రభుత్వం మీరు అసెంబ్లీలో చెప్పారు కదా. మీరు బయట ఉద్యమాలకు మద్దతు ఇచ్చింది మీరు మర్చిపోతున్నారా? శాసనసభలో మీరు మాట్లాడింది మర్చిపోతున్నారా? మీరు గతంలో ఉద్యమాల్లో పాల్గొన్నది మర్చిపోతున్నారా? శాసనసభలో హామీ ఇచ్చింది మీరు మర్చిపోతున్నారా? మీకు గుర్తు చేస్తున్నాం ఈ విషయాన్ని, మర్చిపోబాకండి. గతంలో నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ అమలు చేస్తామన్నారు, ఆర్డినెన్స్ తీసుకొస్తామన్నారు. గత నోటిఫికేషన్లకు వర్గీకరణ వర్తింపజేయకుండానే ఉద్యోగాలు భర్తీ చేసి మాకు అన్యాయం చేశారు. ఆర్డినెన్స్ తీసుకొస్తామన్న మీరు ఆర్డినెన్స్ స్థానంలో కమిటీ వేసి కొంతకాలం కాలేపని చేశారు. ఇప్పుడు కమిషన్ అంటూ కాలేపని జరుగుతుంది. ఈ లోపు ఉద్యోగాలు భర్తీ అవుతున్నాయి వర్గీకరణ లేకుండానే. అంటే మాకు ఉద్దేశపూర్వకంగా మాకు నష్టం జరుగుతుంది మీ ప్రభుత్వంలో. దానికి నైతిక బాధ్యత వహించాల్సింది మీరే అవుతారు. మళ్ళీ గుర్తు చేస్తున్నాం, మా మీద కాంగ్రెస్ శ్రేణులు దుష్ప్రచారం ఆపండి. మీరు చేపిస్తున్నారో, మీరు మాట్లాడిస్తున్నారో, మీరు చేపిస్తున్నారో, మీరు మాట్లాడిస్తున్నారో దుష్ప్రచారం ఆపండి. కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉంటే, రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి వర్గీకరణ సహకారం కోరడం మా బాధ్యత. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు మేము చంద్రబాబు దగ్గరికి పోయాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ రాజశేఖర్ గారి దగ్గరికి, రోశయ్య గారి దగ్గరికి, కిరణ్ కుమార్ దగ్గరికి ఇక్కడికి వెళ్ళాం. కేంద్రంలో మన్మోహన్ సింగ్ దగ్గరికి వెళ్ళాం పదేళ్ళు. ఇప్పుడు కేంద్రంలో ఉన్నది బీజేపీ కాబట్టి సుప్రీంకోర్టులో వర్గీకరణ విచారణ జరిగే సమయానికి కేంద్రం దగ్గరికి వెళ్ళాం. సమస్య పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వాల దగ్గరికి, కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళకపోతే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? సమస్య పరిష్కారం కోసం సమస్య పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళకపోతే, కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళకపోతే ఎక్కడికి వెళ్ళాలి? చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నాడు, చంద్రబాబు దగ్గరికి వెళ్ళాం కదా. అప్పుడేమన్నా మేము టీడీపీనా? మా ఒంటి మీద కండువా మారిందా? కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాజశేఖర్ గారి నుంచి మొదలుకుంటే రోశయ్య, కిరణ్ కుమార్ నుంచి మొదలుకుంటే రాహుల్ గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు కూడా కలిసి వచ్చాం. అప్పుడు కూడా మీకు అండగా నిలబడ్డాం. మేమన్నా కాంగ్రెసా? తెలంగాణ రాష్ట్ర ఉద్యమం నడుపుతున్నప్పుడు కేసీఆర్ అండగా నిలబడి నిమ్మరసం ఇచ్చాం. అప్పుడేమన్నా మేము టీఆర్ఎస్ఆ? ఇప్పుడేమన్నా మేము బీఆర్ఎస్ఆ? ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ మాకు అవసరం. సుప్రీంకోర్టులో న్యాయం జరగాలంటే కేంద్రం అఫిడవిట్ ఇవ్వాలి, వర్గీకరణకు అనుకూలంగా వాళ్ళు ముందుకు రావాలి. కాబట్టి మేము కేంద్రంతో కేంద్రాన్ని కలిసాం, గౌరవ నరేంద్ర మోడీ గారు కలిసాం. మేము ఎప్పుడైనా బీజేపీ ఈ దుష్ప్రచారం ఆపండి. మీ చేతకానితనాన్ని, మాలలకు కొమ్ము కాసే తనాన్ని కప్పిపుచ్చుకోవడానికి కృష్ణమాదిగ ఏదో బీజేపీ, కృష్ణమాదిగ ఏదో ఆ పార్టీ అని చెప్పి మాట్లాడడం అనేది ఆపండి. మీ చేతకానితనం నిర్ నిరూపించుకుంటాను ఇక్కడ. మీ చేతకానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి, మీ అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి, మీ నిర్లక్ష్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి మీరు దుష్ప్రచారం చేపిస్తున్నారు. ఆ దుష్ప్రచారం చేయడం వల్ల మీరే నష్టపోతారు. బహుశా మమ్మల్ని బీజేపీలో చైర్మన్ మీరు ఆహ్వాని ప్రోత్సహించినట్టుకున్నది, మమ్మల్ని మీరే బీజేపీలో చైర్మన్ ప్రోత్సహించినట్టున్నది. నా జీవితంలో కండువా మారదని వంద సార్లు చెప్పా, చెప్తాను. ముప్పై ఏళ్ళుగా కండువా మారింది లేదు, కండువా మారేది కూడా లేదు. మేము ఆ కమిట్మెంట్ ఉన్నది. కండువాలు మార్చుకున్న వాళ్ళందరూ కలిసి ప్రభుత్వాలు నడుపుతున్నారు. పండుగలు మార్చుకునే వాళ్ళందరూ మంత్రులు అవుతున్నారు. కండువాలు మార్చుకునే వాళ్ళందరూ ప్రభుత్వాలు నడుపుతున్నారు, మంత్రులు అవుతున్నారు. మా ఒంటి మీద కండువా మారలేదు కాబట్టి ఉద్యమకారులు ఉన్నాం ఇప్పటి వరకు. భవిష్యత్తులో కూడా ఉద్యమకారులుగానే ఉంటాం, సమాజం కోసం పాటు పడతాం. మా మీదన మా మీద ఒక్కసారి విమర్శ చేయదలుచుకుంటే, మా మీద ఒక ఆరోపణ చేయదలుచుకుంటే అవి సూటిగా అవి వంద రేట్లు మీకు తగులుతాయి, మాకు తగులవు. మా మీద ఆరోపణ చేయదలుచుకుంటే, మా మీద నిందలు మోపదలుచుకుంటే సూటిగా అవి మీకు తగులుతాయి వంద, మాకు తగులవు. మా జీవితం, మా ఉద్యమం ముప్పై ఏళ్ళుగా తెరిచిన పుస్తకం ఇక్కడ. దీన్ని మినహాయించే ఎవరేం మాట్లాడలేరు, ఎవరేం నిరూపించలేరు. మళ్ళా చెప్తున్నా, కండువాలు మార్చుకున్న వాళ్ళందరూ ప్రభుత్వాలు నడుపుతున్నారు, కండువాలు మార్చుకున్న వాళ్ళందరూ మంత్రులు అవుతున్నారు. మేము ఏ కండువా మార్చుకోలేదు కాబట్టి మేము మేము ప్రజాప్రతినిధులు కాలేదు. మేము ఏ కండువా మార్చుకోలేదు కాబట్టి ఎక్కడికి పోలేదు. అందువల్ల మా మీద దుష్ప్రచారం ఆపండి. మీ చేతకంతనాన్ని కప్పిపుచ్చుకోవడానికి, రేవంత్ రెడ్డి గారి చేతకంతనాన్ని కప్పిపుచ్చుకోవడానికి, అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి, నిర్లక్ష్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి లేనిపోని దుష్ప్రచారం చేయించడం ఆపండి. నువ్వు రా, నువ్వే వస్తావు రా, ఆహ్వానిస్తా నిన్ను. నేను ఏ పార్టీని పిలువా రా, రేపు ప్రదర్శనలో నిన్నే పిలుస్తారా, హామీ ఇచ్చింది నువ్వే కదా, అమలు చేయడానికి నువ్వు రా, మాకు అభ్యంతరం లేదు. నేను ఏ పార్టీని పిలువరా, నో నాకు బీజేపీ, నో బీఆర్ఎస్, నో ఇది కాంగ్రెస్ కూడా నాకు అవసరం లేదు. నువ్వు హామీ ఇచ్చినావు, నువ్వు రా, హామీ ఇచ్చినావు కదా. అవును, గౌరవ పెద్దలు నరేంద్ర మోడీ గారినే పిలిచాను కదా కేంద్ర ప్రభుత్వ ప్రధానమంత్రిగా. ఒక ఆయన వచ్చాడు కదా, అంతకుముందు చంద్రబాబు నాయుడు వచ్చాడు కదా మా మీటింగ్ కు, అంతకుముందు రాజశేఖర్ గారు వచ్చారు కదా మా మీటింగ్ కు. ఓకే, రేపు పెద్ద సాంస్కృతిక పోరాటం జరుగుతుంది కదా, ప్రదర్శన జరుగుతుంది కదా, మీరు రండి, నేను ఆహ్వానిస్తా. నువ్వు టైం నీ దగ్గరకు వస్తా, అపాయింట్మెంట్ కోరుతా, టైం ఆహ్వానిస్తాను, మీరు రండి. ఇంకెవరిని పిలువ రేపు సాంస్కృతిక ప్రదర్శనకు ఎవరిని పిలువ, మీరు రండి. వర్గీకరణ రెండు రోజులు అమలు చేస్తారా, నాలుగు రోజులు అమలు చేస్తారా చెప్పి అమలు చేయండి. మాకేం రాజకీయాలయ్యా, మా మీద రాజకీయాలు రుద్దుతారా? మేము ఏదైనా రాజకీయ పార్టీ? మా జాతి ఆకాంక్షలకు అనుగుణంగా ముప్పై ఏళ్ళు ఉద్యమం చేస్తున్నాం. ఈ సమాజం అవసరం, ఈ సమాజంలో పేద వర్గాల కోసం కొన్ని విషయాల మీద పనిచేసినాం మేము, దానివల్ల ఫలితాలు వచ్చినాయి. మీరు దుష్ప్రచారం ముసుగులో, మీరు దుష్ప్రచారం చేయించే ముసుగులో మీరు మీ అసమర్థతను, ఇచ్చిన మాటను కప్పిపుచ్చుకోవడానికి, ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని నిర్లక్ష్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇట్లాంటి దుష్ప్రచారం మీరు చేస్తున్నారు. అది బహుశా మాకు నష్టమేం లేదు. నేను తెలుగుదేశం మద్దతు ఇచ్చిన రోజుల్లో తెలుగుదేశం కృష్ణమాదిగ అన్నారు, నేనే తెలుగుదేశం కాలేగా. నేను కాంగ్రెస్ మద్దతు ఇచ్చిన రోజుల్లో అప్పుడు మీరు కాంగ్రెస్ లో కూడా లేరు, అప్పుడు నన్ను కాంగ్రెస్ అన్నారు, నేను కాంగ్రెసా? నేను కేసీఆర్ మద్దతు ఇచ్చినప్పుడు నన్ను బీఆర్ఎస్ అన్నారు, బీఆర్ఎస్. గౌరవ నరేంద్ర మోడీ గారిని తీసుకొచ్చి ఒక మీటింగ్ పెట్టిన తర్వాత ఆయన మద్దతుతో, కేంద్ర మద్దతుతో సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఇవ్వడం వల్ల వర్గీకరణ కొంత న్యాయమైన తీర్పు వచ్చేసింది. మీ అన్న బీజేపీ మేము కాదు, మమ్మల్ని అట్లా రుద్దబాకండి, అది మీరు నిరూపించలేరు కూడా. ఇప్పుడు నిరూపించలేరు, భవిష్యత్తులో నిరూపించలేరు. మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం, రండి. మాకు హామీ ఇచ్చింది మీరే. చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు వేరే పార్టీ వాళ్ళు ఎవరు రాలే ముఖ్యమంత్రిగా. రాజశేఖర్ గారు వచ్చినప్పుడు వేరే పార్టీ వాళ్ళు రాలే. ప్రధానమంత్రి వేదిక మీదకి వచ్చినప్పుడు వేరే పార్టీ వాళ్ళు రాలే. ఇప్పుడు మా సాంస్కృతిక ప్రదర్శనకు ముఖ్యమంత్రిగా మీ హోదాలో మీరు రండి, మేము వేరే పార్టీ వాళ్ళు రారు. మాకు కావాల్సింది వర్గీకరణ. మేము స్వతంత్రంగా ఉన్నాం. మీకు మాదిగల మీద ప్రేమ ఉంటే మొన్న మీరు మహబూబ్నగర్లో ఏం మాట్లాడిండో రికార్డు చూసుకోండి. మహబూబ్నగర్ జిల్లా మాదిగలు ఎక్కువ జిల్లా, డప్పులు కొట్టండి కొట్టండి అన్నావు నువ్వే సభలో. మహబూబ్నగర్ లో బహిరంగ సభ పెడితే ఆ బహిరంగ సభలో మన మహబూబ్నగర్ జిల్లా అంటే మాదిగల జిల్లా, ఆ జిల్లాలో పుట్టిన పుట్టిన వ్యక్తివే కదా మీరు. మహబూబ్నగర్ జిల్లా అంటే మాదిగలు ఎక్కువ జిల్లా. ఏ డప్పులు కొట్టండి కొట్టండి అందరికి వినబడాలన్నారు. డప్పులు అక్కడ కొట్టడం ఏంది, లక్ష డప్పులు హైదరాబాద్ లో కొట్టబోతుండే, ఇక్కడికి రా రాదు లేదు. అప్పుడు మీ సభలకు వచ్చిన డప్పులు వంద కావచ్చు, కానీ ఇప్పుడు లక్ష డప్పులు రాబోతున్నాయి, లక్షల డప్పులు రాబోతున్నాయి. నువ్వు చూడడానికి రా, హామీ నిలబెట్టుకోవడానికి రా. ఇది ఆవేదనతో మాట్లాడుతున్నాం, కోపంతో కూడా కాదు. మీరే ముఖ్య అతిథిగా రండి, ఆహ్వానిస్తాం అంటున్నా, ఇంకేం కావాలా?
మీ చప్పట్లే వాళ్లకు మన విజ్ఞప్తి. ఎందుకంటే మీరు ఒక్కరొక్కరు కలిసి చెప్పలేరు, అందరు గట్టిగా నిలబడి చప్పట్లు, అందరు నిటారుగా నిలబడి వాళ్ళ చప్పట్లు కొట్టండి. అన్న, మా వాళ్ళ ఆలోచన, మా వాళ్ళ ఆకాంక్ష, డెబ్బై ఏళ్ళ మా కష్టం. చప్పట్లు తప్పట్లు కూడా కొట్టండి, తప్పు లేవానే మా మాదిగ సోదరులారా డప్పు చప్పుడు వినిపించాలి, గట్టిగా వినిపించాలి. మన జిల్లానే మాదిగోళ్ళ జిల్లానే, కొట్టూరు గట్టిగా.
కొట్టుకుంటూ గట్టిగా అన్నాడు కదా, నీకు కాదు ప్రపంచానికి వినబట్టారు, కొట్టడానికి వస్తున్నావు రా, నీకెందుకు? నువ్వు మహబూబ్నగర్ లో కొట్టమన్నావు, ఇప్పుడు హైదరాబాద్ లో కొట్టబోతున్నావు అందరికి వినబెట్టేట్టుగా. కానీ హైదరాబాద్ లో కొట్టేది ప్రపంచానికి వినబడుతుంది. ప్రపంచంలో ఎక్కడ జరగని ఒక సాంస్కృతిక ప్రదర్శన జరగబోతుంది, మీరు రండి. ముందు మీ పార్టీలో రెండు కుటుంబాలు ఆధిపత్యం కొనసాగుతుంది, దాన్ని తగ్గించుకోండి. మల్లు కుటుంబం, వెంకటస్వామి కుటుంబం. మీ కాంగ్రెస్ పార్టీలో రెండు కుటుంబాల ఆధిపత్యం కొనసాగుతుంది. వాళ్ళు ఇచ్చిన తప్పుడు డైరెక్షన్స్ తో మీరు వర్గీకరణ జాప్యం చేస్తున్నారు. మల్లు కుటుంబానికి రాజకీయ పలుకుబడి మీరే ఇచ్చారు. డిప్యూటీ సీఎం హోదా, అదే సమయంలో ఎంపీ హోదా మీరే ఇచ్చారు. వాళ్ళ కబంధ హస్తాల్లో ఇప్పుడు మీరు కొట్టుమిట్టాడుతున్నారు. వాళ్ళు ఇచ్చిన తప్పుడు సలహాలకు మీరు విలువనిస్తున్నారు.